ప్రియ భగవద్బంధువులారా, అందరికీ స్వాగతం. భగవంతుడు చేసే లీలలన్నీ యథార్థమైనవే, మన శ్రేయస్సు కోసం చేసేవే. ఇవి సర్వకాల సర్వావస్థల యందు సత్యమైనవే. అందులో ఏమాత్రం సందేహానికి తావే లేదు. అన్ని యుగాలలో భగవద్భక్తి సామాన్యమైనది కాదు, గొప్పదే. అయితే భక్తికి భావమే ప్రధానం. అలాంటి భావాన్ని ఏ హృదయం కలిగి ఉంటుందో ఆ హృదయంలో ఆ భావానికి భగవంతుడు కట్టుబడతాడు, పట్టుబడతాడు. దీనికి మనకి చరిత్రలో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. ఎంతోమంది భక్తులు ఈ సత్యాన్ని లోకానికి బోధించారు. భగవంతుడు తన భక్తుల యొక్క మహిమను నిరంతరం లోకానికి వెల్లడి చేసే పనిలోనే ఉంటాడు. ఆయన తన మహిమ కంటే తన భక్తుల మహిమనే గొప్పదిగా భావిస్తాడు. తన భక్తుల యొక్క వైశిష్ట్యాన్ని లోకానికి తెలియజేయడం కోసం ఆయన అనేకమైన అవతారాలు కూడా ధరించాడు. భగవంతుణ్ణి దాస్యభావంతో, సఖ్యభావంతో, వాత్సల్య భావంతో, మాధుర్య భావంతో భక్తులు వాళ్ళ హృదయంలో ఆయన ఎట్లా దగ్గరవుతాడనుకుంటే, ఆయన్ని వాళ్ళు ఎట్లా ప్రేమిస్తే దానికి అనుకూలంగా ఆ భావాన్ని కలిగి ఉండి ఆయన్ని ఆహ్వానిస్తూ ఉంటారు. ఆయన యందు అనురాగాన్ని కలిగి ఉంటారు. వాత్సల్య భావానికి సంబంధించి గౌరాబాయి అనే ఒక భక్తురాలు మనకు ఒక గొప్ప ఉదాహరణ. ఆమె అంటే యశోదామాత శ్రీకృష్ణుడి విషయంలో వాత్సల్యాన్ని కలిగి ఉంది కదా. నిస్సందేహంగా ఆమె లోకానికి ఈ రహస్యాన్ని వెల్లడి చేసింది. మనం హృదయంలో ఆమె ఏ భావాన్నైతే కలిగి ఉందో ఆ భావాన్ని కలిగి ఉంటే భగవంతుడు భావగ్రాహి కాబట్టి ఆ భావానికి ఆయన ప్రసన్నుడై మనల్ని అనుగ్రహిస్తాడు. మనం ఏ భావంతో ఆయన్ని స్మరిస్తే ఆయన దానికి అనుగుణంగా, దానికి అనుకూలంగా అదే భావాన్ని అనుకరిస్తాడు. ఏ యథామాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం యాదృశీ భావనా యస్య సిద్ధిర్భవతి తాదృశీ యద్భావం తద్భవతి.
దీంట్లో వాత్సల్యానికి సంబంధించి ఈమె గౌరాబాయి అనే భక్తురాలు మనకొక సత్యాన్ని, యథార్థాన్ని స్పష్టంగా బోధించింది. ఏ కాలంలో అయినా, ఏ యుగంలో అయినా హృదయంలో మనకు గనక నిష్ఠ ఉన్నట్లయితే, భగవంతుణ్ణి అదే భావంతో మనం చూసినట్లయితే, ఆయన తాను భగవంతుడు అనే విషయాన్ని మరిచిపోయి మన భావాన్ని అనుసరించి మనతో స్పందిస్తాడు. ఇది ఆ భక్తురాలు మనకు తెలియజేసింది. ఆమె సత్సంగం పట్ల ఆసక్తి కలిగి ఉన్న మహానుభావురాలు. సాధుసేవ నిరంతరం చేసేది, సజ్జన సాంగత్యం చేస్తూ ఉండేది. ఒకరోజు ఊరిలో కొంతమంది సాధువులు, సత్పురుషులు వస్తే ఆమె వాళ్ళందరినీ స్వాగతించి వాళ్ళకు ఆతిథ్యాన్నిచ్చి వాళ్లను సేవించింది. సాయంకాల సమయంలో వాళ్ళు భగవంతుడి లీలలను బోధిస్తూ ఉంటే యశోదామాత గురించి రాగానే ఆమె హృదయం ఉప్పొంగిపోయింది. ఆయన్ని నేను నా శిశువుగా భావించి ఆయన్ని సేవిస్తే తన తల్లిగా నన్ను కూడా చూసుకుంటాడు కదా అనే ఆలోచనతో ఆమె ఆ భావానికి లోనయ్యి అదే స్మరణలో లీనమై ఉంది. ఈమె యొక్క భావానికి ప్రసన్నుడై భగవంతుడు ఆమె నిద్రిస్తున్న సమయంలో ఒక శిశువు రూపంలో ఆమె పక్కనే పడుకొని ఆమె పాలిండ్ల నుండి పాలు స్రవించేటట్లు చేసి ఆ పాలను కూడా, ఆ క్షీరాన్ని కూడా నవజాత శిశువు రూపంలో ఆయన గ్రోలాడు. ఆ పాలు ఎడతెగకుండా అట్లా స్రవిస్తూనే ఉన్నాయి. ఏదో అలికిడయింది అని ఆ బయట ఉన్నటువంటి మిగిలిన వాళ్ళు, సాధువులు వాళ్ళంతా అక్కడికి వచ్చే సమయానికి ఆయన అంతర్ధానమైపోయాడు. ఇట్లా భక్తురాల్ని ప్రత్యక్షంగా భగవంతుడు అనుగ్రహించాడు. భక్తులకెప్పుడూ భగవంతుడు సులభుడే. ఆయన్ను అనన్య భక్తితో, అనన్య నిష్ఠతో ఎవరైతే ఉపాసిస్తారో, భజిస్తారో వాళ్ళకు ఆయన ఎప్పుడూ సన్నిహితుడే. హరయే నమః, గురవే నమః.